ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రైతులకు శుభవార్త. రుణమాఫీ, రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన. సో ఏంటి అనేది చూసేద్దాం. దానికి ముందు friends, please like, share and subscribe, support చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా, పంటల బీమా, రుణమాఫీ పథకం విధి విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసినట్లు ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశానుసారం రైతు భరోసా, పంటల బీమా అమలు చేయడానికి అవసరమైన నిధుల గురించి ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో తుమ్మల ఈరోజు చర్చించారు. పంట రుణాలు రికవరీ కోసం రైతులను ఇబ్బంది పెట్టొద్దని పరపతి సంఘాలకు, బ్యాంకులు బ్యాంకులను మంత్రి కోరారు. వచ్చే వానాకాలానికి సంబంధించి ఎరువులు, విత్తనాలు ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించారు. మార్కెట్ యార్డులకు తీసుకువచ్చే ధాన్యానికి గిట్టుబాటు ధర అందే అందే విధంగా చర్యలు చేపట్టాలని మార్కెటింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పండ్ల పక్వానికి కార్బైడ్ ప్రయోగించే వ్యవ వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి ఆదేశానుసారం మార్క్ ఫెడ్ ద్వారా అన్ని రకాల పంటలు అంటే మొక్కజొన్న, పొద్దుతిరుగు, శనగ, జొన్న కొనుగోలు సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి friends. Please like, share and subscribe.